నీళ్లు బోసి కడిగి నిత్యంబు శోధించి కూడుబెట్టి మీద కోకగట్టి ఏమి పాట్లు పడుదురీ దేహమునకిలన్ విశ్వదాభిరామ వినురవేమ. మరొకసారి, నీళ్లు బోసి కడిగి నిత్యంబు శోధించి కూడుబెట్టి మీద కోకగట్టి ఏమి పాట్లు పడుదురీ దేహమునకిలన్ విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఈ దేహానికి ప్రతిరోజు స్నానం చేయించి, మంచి బట్టలు కట్టి, రుచికరమైన భోజనం పెట్టి పోషిస్తూ ఉంటాము. ఇది మూర్ఖత్వమే అవుతుంది. దేహాన్ని పోషించినంతగా ఆత్మను పోషించడానికి శ్రద్ధ వహించడం లేదని వేమన భావన. ఈ వీడియో నచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.